Hi, welcome to Abhi Bhavi channel. నేనైతే ఈరోజు ఈ వీడియోలో మా కాకర చెట్టు చూపిస్తున్నానండి. మా ఇంటి పక్కనే కొంచెం ప్లేస్ ఉంది, మాకు ట్యాపు, వాటర్ ట్యాప్ ఉంది. అక్కడైతే మాకు కొంచెం ప్లేస్ ఉంది, చెట్లు ఉన్నాయి. నేనైతే ఒక పండిన కాకరకాయ అయితే వేస్తున్నానండి. అక్కడ మాకు చెట్టు అయితే వచ్చింది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద చెట్టు ఇన్ని కాయలు కాస్తాయని. విరగ్గాసిందండి, చాలా బాగా కాసింది. నేనైతే ఈ చెట్టుకి ఏ రసాయనాలు, మందులు, ఎరువులు ఏం వాడలేదండి. బాగా నీళ్ళు పోసాను, బియ్యం కడిగిన నీళ్ళు అయితే వేసానండి. కాయలు అయితే భలే కాసాయండి. చూడండి ఎంత బాగా కాసాయో. ఈ చెట్టు వల్ల మాకైతే బెనిఫిట్స్, సమ్మర్లో అయితే బాగా అల్లుకోమైందండి. మా గేటుకంతా చల్లగా ఉంది మాకు ఈ సమ్మర్లో. కాయలు కూడా పెద్ద పెద్దవి కాసాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మన ఇంట్లో మన చెట్టుకు కోసుకుంటే కాయల అనుభూతి వేరు కదా, బాగుంటుంది. చూడండి, కొన్ని అయితే మనకు కనిపించక ఆకుల కింద అయితే పండిపోయాయండి. చాలా కాయలు అలానే పండిపోయాయి. ఒక 8-9 కేజీలు అయితే కాసింటాయండి. మాకు కనిపించకనే ఒక కేజీ మైన అయితే పండిపోయినాయి. అవి పండినాక కనిపిస్తూ ఉన్నాయి మాకైతే. ఇక్కడ చూడండి, ఇక్కడ మందారం చెట్టు ఉందండి. దానికి కూడా అయితే అల్లుకోమైంది చెట్టు. ఈ పువ్వు చాలా పెద్దదిగా వస్తుందండి, మందారం పువ్వు చాలా బాగుంటుంది దేవుడికి పెట్టినా కూడా. చూడండి, ఇక్కడ అంతా అల్లుకోమైంది, గ్రీనరీగా చాలా బాగుంది కదా ఇక్కడంతా అండి. చూడండి, అంతా మొత్తం అల్లేసింది. ఈ సమ్మర్ అయిపోయినాక తీసేద్దామని అట్లే పెట్టాము. చాలా బాగుందండి చెట్టు అయితే. కాయలు అయితే విరగ్గాసిందండి చెట్టు, మా చెట్టు అయితే. చూడండి, చాలా అలానే పండిపోయినాయి కనిపించక. పెద్ద పెద్ద కాయలు కాసాయి. కాకరకాయలు మనకు చాలా మంచిది కదండి హెల్త్కి అయితే. ఇవి తింటే మనకు షుగర్ వ్యాధి రాకుండా ఉంటుంది. ఉన్న వాళ్ళు తింటే ఇంకా మంచిది, కొంచెం తగ్గేదానికి అవకాశం ఉంది. తినడం వల్ల మన పొట్టలో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయంటారు కదా పెద్దవాళ్ళు తింటే. కానీ చాలామంది ఇష్టపడరు. కానీ మంత్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయాలండి మనమైతే. మా ఇంట్లో కూడా తినరండి, కానీ బలవంతంగా తినేలా చేయాలి. చూడండి, ముందైతే ఇంకా గ్రీనరీగా ఉందండి ఉండేది. ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కువ అవడం వల్ల ఇలా అయిపోయింది చెట్టు. ముందు ఇంకా మొత్తం గ్రీన్గా ఉండింది. చూడండి, ఇక్కడ జిల్లేడు చెట్టు కూడా ఉందండి మా ఇంటి దగ్గరే. ఇక్కడే మేము బైక్ అయితే పార్క్ చేసుకుంటాము మా ఇంటి దగ్గర పక్కనే. చూడండి, ఇవే అండి లాస్ట్లో మా కాకరకాయలు. ఇవి ఈరోజైతే కోసాను నేను. ముందైతే చాలా పెద్దగా ఉండేవి సైజ్ అయితే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.